పూలమాల కార్యక్రమాన్ని చేయడం
Okay sir.
Doctor Babasaheb Ambedkar నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని జడ్చర్ల నియోజకవర్గంలో ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని పూలమాల వేయడం జరిగింది.
జరుగుతున్నారు. దగ్గల బాలరాజు గారు, కరటం శ్రీను గారు మరియు రేపల్లి రమేష్ గారు, సాయి కుమార్ గారు మరియు
అదేవిధంగా బాల చైతన్య యాత్ర సంఘం యొక్క జడ్చర్ల అధ్యక్షుడు నేను, చెన్నై అనే పేరు.
మన యొక్క మిత్రబృందం అందరూ కూడా కరాటం శ్రీను యొక్క ఆధ్వర్యంలో అంబేద్కర్ పూలమాల కార్యక్రమం జరుగుతుంది.
అదేవిధంగా మా మాల మహానాడు నా నాయకులకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఎన్నో రకాలుగా దళితులపై జరుగుతున్నటువంటి అన్యాయాలను అరికడుతూ ముందర అందరినీ చైతన్యవంతం చేస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది.
దయచేసి పూలమాల వేదిక దగ్గర రావాలని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మంచి శుభదినము.
ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కరు ఆయన కుటుంబ నిమిత్తము త్యాగం చేసి మన ప్రజల కొరకు అందరి కొరకు ఆయన త్యాగం చేసినటువంటి ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్.
మన జడ్చర్ల పట్టణానికి చెందిన ఎల్ నరసింహులు గారికి మన యొక్క గవర్నమెంట్ తరఫున, జడ్చర్ల తరఫున దళిత రత్న అవార్డు
ఆ రోజు ఆయన త్యాగం చేసింది కాబట్టి ఇవాళ మనం ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాము, ఇంత అనుభవిస్తున్నాము.
గవర్నమెంట్ వారి చేతుల మీదుగా తీసుకోవడం జరుగుతుంది. హైదరాబాద్ లో రవీంద్రభారతిలో.
ఇవాళ ఇంత ఇవన్నీ అనుభవిస్తున్నామంటే ఆయన పుణ్యమే అని మేము మరీ మరీ చెప్పడం జరుగుతుంది.
దయచేసి మిత్రులందరూ కూడా, అభిమానులు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొ పాల్గొనాలని ప్రార్థిస్తున్నాను.
ఇవాళ ఈ ఉద్యమంలో భాగంగా ఆయన స్ఫూర్తికి అనుగుణంగా ఆయన జాడల్లో అడుగుజాడల్లో కొంతైనా మేము నడుచుకుంటూ ఆయన ఒక స్ఫూర్తిని స్మరించుకుంటూ ఉంటామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.
అంబేద్కర్కి పూలమాలలు వేస్తున్న వారికి అందరికీ అంబేద్కర్ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్న నాయకులకు
అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి త్యాగము చాలా గొప్పది, చాలా గొప్ప నాయకుడైనా ఆయన గొప్ప త్యాగమూర్తి కాబట్టి ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి ఇవన్నీ కూడా ఆయన పుణ్యమేనని చెప్పేసి ఈరోజు స్మరించక తప్పదు.
అంబేద్కర్ యొక్క జయంతికి పురస్కరించుకొని విచ్చేస్తున్న ముస్లిం సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అదేవిధంగా ఈరోజు మా నాయకులందరూ కూడా మన ఇమ్మడి యాదన్న, జయరాము, యాదగిరి గారు వీళ్ళంతా కూడా అదే ఆయన అడుగుజాడలు నడుపుతూ ఈ ఉద్యమంలో పాల్గొనడం జరుగుతుంది.
దయచేసి అంబేద్కర్కి పూలమాల వేస్తున్న వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన యొక్క దళిత రత్న అయిన అంబేద్కర్కి
Okay, thank you sir, thank you.
జై భీమ్.
మైనార్టీ వారందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి.